మొంథా తుఫాన్ ఎఫెక్ట్ తో ప్రభుత్వ బృందాలు గ్రామాల్లో ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని తెలిపారు. రాత్రిపూట కూడా బృందాలు క్షేత్రస్థాయిలో ఉండాలంటూ ఆదేశాలు జారీ చేశారు. ఆర్టీజీఎస్ లో మొంథా తుఫాన్ ఎఫెక్ట్ కు సంబంధించి కూడా ఒక బృందాన్ని ఏర్పాటు చేశారు. బృందాన్ని పంపాలంటూ సీఎం వారికి ఆదేశించడం జరిగింది. ప్రభుత్వ బృందాలు గ్రామాల్లో ఉండాలంటూ సీఎం వారికి చెప్పడం జరిగింది. రాత్రిపూట కూడా బృందాలు ఎక్కడ తుఫాన్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉందో ఆ ప్రాంతాల్లో ఉండాలి అంటూ కూడా వారికి ఆదేశాలు జారీ చేశారు. తుఫాను ప్రభావిత ప్రాంతాలకు ఒక బృందాన్ని పంపించాలంటూ ఏపీ CM Chandrababu Naidu వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. క్షేత్రస్థాయిలో తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉందో పరిశీలించాలన్నారు. ఆర్టీజీఎస్ లో మెంథా తుఫాన్ ప్రభావంపై అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండాలి, ప్రభుత్వ బృందాలు గ్రామాల్లో ఉండాలి, రాత్రిపూట కూడా బృందాలు క్షేత్రస్థాయిలో పరిశీలించాలని సీఎం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరింత సమాచారం ఈ సమావేశానికి సంబంధించి మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్, ఈ సమీక్షా సమావేశంలో తుఫానికి సంబంధించి ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నారు అధికారులు?
సుమ్మ, ముఖ్యమంత్రి చంద్రబాబు ఉదయం 10 గంటల నుంచి కూడా సచివాలయంలోని ఆర్టీజీఎస్ లో ఉండి మోందా తుఫాను ప్రభావం సంబంధించి అధికారులతో నిరంతరం సమీక్షలో నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఏదైతే ఆర్టీజీఎస్ లో ఉన్న సమాచారాన్ని కింది స్థాయి, క్షేత్రస్థాయి సిబ్బందికి తెలియపరుస్తున్నారు. కలెక్టర్లు, ఎస్పీలతో ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం తాజాగా ఏదైతే ముఖ్యమంత్రి ఒక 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 వినతిని అయితే చేశారు అధికారులకు, ప్రభుత్వ బృందాల్లో గ్రామాల్లో ఉంటే ప్రజలకి నమ్మకం కలుగుతుందని కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. కాలువలు, చెరువులు, రోడ్లకు ఎక్కడైనా కోతలు, గండ్లు పడ్డాయి అనేది పూర్తిగా రాత్రిపూట పూర్తి స్థాయిలో పర్యవేక్షించాలని ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. క్షేత్రస్థాయిలో పంట నష్టం అంచనా వేయడంతో పాటు టెక్నాలజీని వినియోగించుకొని పంట నష్టాన్ని అంచనా వేయాలని సీఎం సూచించారు. శాఖల వారీగా నష్టం అంచనా నివేదికలను సిద్ధం చేసుకోవాలని కూడా ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. నష్టానికి సంబంధించి ప్రాథమిక అంచనాను కేంద్ర ప్రభుత్వానికి వీలైనంత తొందరగా పంపేలా చర్యలు తీసుకోమని కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. తుఫాను ప్రభావం తగ్గగానే యుద్ధ ప్రాతిపదికన విద్యుత్ పునరుద్ధరించాలి. ఆర్టీజీఎస్ సెంటర్ నుంచి అయితే ముఖ్యమంత్రి మరోసారి టెలికాన్ఫరెన్స్ కూడా అధికారులతో నిర్వహించడం జరిగింది. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో మంత్రులు, కలెక్టర్లు, క్షేత్రస్థాయి అధికారులతో కూడా మాట్లాడారు. ప్రకాశం, బాపట్ల, కృష్ణా, పశ్చిమ గోదావరి, కాకినాడ జిల్లాల కలెక్టర్లతో కూడా ఆయన ఏదైతే తుఫాను తీవ్రత గురించి అడిగి తెలుసుకున్నారు. ఏలేశ్వరం, బుడమేరు వాగుల్లో ప్రవాహాల గురించి కూడా ఆరా తీయటం జరిగింది. అదేవిధంగా రిజర్వాయర్లకు సంబంధించి 3 టీఎంసీల వరకు ఏలేశ్వరం రిజర్వాయర్లో వాటర్ రావచ్చు అనే అంశానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రికి అధికారులు సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఉదయం నుంచి కూడా ముఖ్యమంత్రి నిరంతరం అయితే ఆయన సమీక్ష చేస్తూ ఉన్నారు. మొత్తం జిల్లాలో ఉన్న పరిస్థితిని కూడా మంత్రులతో కూడా మాట్లాడారు. నిమ్మల రామానాయుడు, నాదెండ్ల మనోహర్, అచ్చెన్నాయుడు తదితరులు జిల్లాలో ఉన్న పరిస్థితిని ఆయనకు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఉదయం నుంచి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు, నారా లోకేష్, హోంమంత్రి అనిత ముగ్గురు కూడా రియల్ టైం గవర్నెన్స్ లో ఉండి అక్కడ ఉన్న సమాచారాన్ని క్షేత్రస్థాయిలో పంచుకుంటూ ఉన్నారు. ఇంకా తీరం దాటే సమయం దగ్గరకు వచ్చింది కాబట్టి ఇంకా మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అశ్రద్ధ లేకుండా అందరూ కూడా ఇంకా కీలక సమయం దగ్గరకు వచ్చింది కాబట్టి రేపటి వరకు కూడా భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని తగిన ఆదేశాలు అయితే ఎప్పటికప్పుడు జారీ చేస్తూ ఉన్నారు.
రవిచంద్, అంటే తీర ప్రాంత ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించారా? ఒకవేళ తరలిస్తే వారికి ఎలాంటి ఏర్పాట్లు చేసే అవకాశం ఉంది? దీనిపైన ఈ సమీక్ష సమావేశంలో చర్చించారా? ఏం చెప్తున్నారు అధికారులు?
అంటే డెఫినెట్ గా తీర ప్రాంతాల్లో ఏదైతే లంక గ్రామాల్లో ఉన్న ప్రజానీకాన్ని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకి తరలించారో దాదాపు 1000 పైన వారికి ఒక కేంద్రాలు సురక్షితంగా ఉండేందుకు వారికి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆ కేంద్రాల్లో వీరంతా కూడా చేరుకోవడం జరిగింది. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆహారం కావచ్చు, అంతా పరిశుభ్రంగా ఆ ప్రాంతాలని అంతా కూడా ప్రభుత్వం విద్యుత్ కావచ్చు, అన్ని సౌకర్యాలు అయితే వారికి కనిపించడం జరిగింది. అన్ని విధాలు కూడా ఎవరైతే పునరావాస కేంద్రాల్లోకి వచ్చిన ప్రజానీకానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు అయితే ప్రభుత్వం తరఫున చేయడం జరిగింది. ఎందుకంటే ఈసారి తుఫాను వస్తుంది అన్న సమాచారం దగ్గర నుంచి ప్రభుత్వం పూర్తి స్థాయి అప్రమత్తంగా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా దుబాయ్ పర్యటించి వచ్చాక మొత్తం కూడా ఇప్పుడు వరకు దాదాపు 10-15 సమీక్షలో అయితే ఈ తుఫాన్ పైన ఆయన చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎక్కడ కూడా ప్రభుత్వం వైపు నుంచి ఇంత చిన్న సమస్య కూడా రాకుండా ప్రభుత్వం అయితే అన్ని విధాలుగా కూడా అప్రమత్తంగా ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పునరావాస కేంద్రాల్లో కావచ్చు, ఏదైనా సమస్యలు ఎదురైనా కావచ్చు, ఉదాహరణకి చెట్లు పడిపోయినా కూడా వాటిని కటింగ్ చేయడానికి టీమ్స్ కూడా రెడీగా ఉన్నాయి. 10 నిమిషాల్లోనే కాల్ వచ్చిన ఏదైతే కాల్ సెంటర్కి ఎవరైనా కాల్ చేస్తే 10 నిమిషాల్లోనే ఎమర్జెన్సీ టీమ్స్ అయితే ఆ ప్రాంతానికి హాజరవుతున్నాయి. మొత్తం కూడా ప్రజానీకం ఎవరు కూడా బయటికి రావద్దని చెప్పి ఇప్పటికే ఆ ప్రభుత్వం వైపు నుంచి కానీ వాతావరణ శాఖ నుంచి కానీ వారికి ఆదేశాలు వెళ్ళటం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ప్రజల్లోనే ఉండి వారి సమస్యలను ఏదైతే వారి సమస్యలను అర్థం చేసుకొని ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యే విధంగా కూడా ప్రభుత్వ ఆదేశాలు ఎప్పటికప్పుడు జారీ చేస్తుంది. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ ఒకవేళ పెద్ద వర్షాలు పడి నీళ్లు నిలిచినా కూడా అవన్నీ కూడా క్లియర్ చేసే విధంగా కూడా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించుకుంది.
Thank you Ravichand.